రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు కావలిలోని వారి కార్యాలయంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్రతో కలిసి పత్రికా విలేకరులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాలేపాటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనకు అభినందనలు తెలియజేశారు. గత వైసీపీ ప్రభుత్వం నకిలీ మద్యం అమ్మి వేల కోట్లు దోచుకున్నారని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు ఇవ్వటం జరగబోతుందని, పెన్షన్ 4000 చేసి ఒక్క రోజులోనే పంపిణీ పూర్తి చేస్తున్నామని తెలియజేశారు.
100 రోజుల పాలన, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 100 రోజుల పాలన ఏందో చూపించాడు. మీరందరూ చూస్తున్నారు. గత ప్రభుత్వం చేసిన పాలన 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు పాలన చూస్తున్నారు. కూటమి పాలన ఏ విధంగా ఉంది అనేది పెన్షన్ ఆ రోజు చెప్పాడు. నేను 3 నెలలకి నేను మాట ఇచ్చిన రోజు ఆ 3000 కలిపి మీకు జూలైలో 7000 ఇస్తానని చెప్పాడు. 7000 ఇచ్చాడు. 1వ తారీఖున ఇచ్చాడు. అది ఇన్ని బాధల్లో ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో పూర్తి చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం దోసుకొని పోయాడు. అయినా సరే జూలై 1వ తారీఖున సాయంత్రానికి 99 మందికి ఇచ్చాడు, ఒకడారా తప్పితే. అది చంద్రబాబు నాయుడు. అది చంద్రబాబు నాయుడు రాజకీయం అంటే. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు కూడా ఇలా ఎవరిని చూసి ఇలా ఓట్లు, చంద్రబాబు నాయుడు గారిని చూసి వేసారు ఓట్లు. ఇలా 164 సీట్లు గెలిచామంటే చంద్రబాబు నాయుడు గారే, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మోడీ గారు, ఈ కూటమి 175 రావాల్సింది మిస్ అయిపోయినాయి. వాళ్ళకి ఒక్క సీటు కూడా రావాల్సింది కాదు, సింగిల్ డిజిట్తో నిలబడాల్సింది, పొరపాటు జరిగిపోయింది. ఈరోజు ఈ ప్రభుత్వం ఉందంటే చంద్రబాబు నాయుడు గారిని నమ్మినారు ప్రజలు. చంద్రబాబు నాయుడు రాందే ఈ రాష్ట్రం బాగుపడదు, ఈ రాష్ట్రాన్ని సమర్థంగా నడపలేడు, ఇప్పటికీ అప్పులు పాలైపోయిందని ప్రజలందరూ ఇష్టపడి బాబు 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 అని వేశారు. నేను ఏమంటే ఈరోజు పెన్షన్లు మనం చూసాం, 7000 జులైలు ఇచ్చాడు. ఆగస్టులో సెలవు వచ్చి 1వ తారీఖు సెలవు వస్తే ఒకరోజు ముందు 31వ తారీఖు ఇచ్చేసాడు పెన్షన్ ఒక్కడికి. గతంలో వాలంటీర్లు పోయి ఒక్కొక్క దగ్గర 200, 300 కమిషన్ చేసుకొని ఇచ్చేవాళ్ళు. ప్రతి ఇంటికి 4000 చేస్తున్నాయి ఈరోజు. వాలంటీర్లు లేకుండా పెన్షన్ ఇవ్వలేనన్నారు. ఎలా గవర్నమెంట్ సచివాలయాల ద్వారా శుభ్రం ఒకటే రోజు ఇస్తున్నారు. వీళ్ళేంటంటే జోబీలు పెట్టుకునేది వాలంటీర్లు తిరిగి ఎప్పుడో ఇచ్చేవాడు. ఆయన 300 ఖర్చు పెట్టుకుని 2400 ఇచ్చేవాడు. ఈరోజు ఆ పరిస్థితి లేదు, ఒకటే రోజు ఇలా చేరిపోతున్నాయి. ఇది అదేవిధంగా మద్యం తాగి కొన్ని లక్షల మంది ఈ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయారు. కొన్ని లక్షల మందికి అలా దీనికి కారణం ఏంటంటే నాసి రకం మద్యం పేదలకు పోసి ఒక్కొక్క కోట 100 రూపాయలు దాన్ని 400కి, 300కి, 200కి అమ్మి అలా సర్వనాశనం చేశాడు ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యం. దాన్ని ఫస్ట్ నువ్వు తాగేవాడు నువ్వు తాగొద్దని ఆగవు, తాగుతావు. దాని కొరకే నాణ్యమైన మద్యము తక్కువ ధరకే 100 రూపాయలు రూపాయి క్వార్టర్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. రేపు 4వ తారీఖు వదలబోతున్నారు. అదేవిధంగా 1000 రూపాయలు అమ్మేది ఈరోజు 500కే ఇవ్వబోతున్నారు. ఫుల్ 1000 రూపాయలు అమ్మింది 500, సగం ధరకే. వాడు 200 ఇస్తే క్వార్టర్ ఈరోజు 100 రూపాయలకే ఇస్తున్నాం, రేపు 99 రూపాయలకి. ఒకటి. ఈరోజు పెన్షన్లు కూడా గతంలో వాళ్ళు 20 ఎకరాల వాళ్ళకి, 30 ఎకరాల వాళ్ళకి పెన్షన్ ఉన్నాయి, నిజమైన పేదోడికి లేవు. వైసీపీ ప్రభుత్వం చేసినది. ఈరోజు ఎవడు అర్హుడు ఉన్నారు, పెన్షన్ ఎవరికి రాలేదు, వాళ్ళందరినీ ఇష్టం చేస్తున్నాం. తొందరలో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పమని బాబు గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు. ఇది ఈ పరిపాలన 100 రోజులు, 200 రోజులకి ఇంకా చూడనట్టుండదు. ఈరోజు తుమ్మలపేట రోడ్డు ఉండా, దగదర్తి రోడ్డు ఉండా, ఆ రోజు చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేసిందే 2014లో. లోకేష్ బాబు పంచాయతీరాజ్ మినిస్టర్, ఆ రోజు లోకేష్ బాబు తుమ్మలపేట వచ్చి దగదర్తి వచ్చిన తర్వాత ఆ రోడ్డు రెండు శాంక్షన్ చేయడం, రెండే చాలా రోడ్డు శాంక్షన్ చేశాడు. ఆ రోజు నుంచి వైసీపీ వాళ్ళు దాన్ని చేయకుండా పక్కన పడేసి ఉంటే ఈరోజు మనం మొదలుపెట్టాం. తుమ్మలపేట రోడ్డు కావచ్చు, దగదర్తి రోడ్డు కావచ్చు. తుమ్మలపేట ఆ రోజు ఆ గుంటలు చూసి ఓర్చుకోలేక నా సొంత డబ్బుతో గుంటలు ఎక్కి మట్టేసా. దానికి నా మీద కేసు పెట్టారు. గవర్నమెంట్ గుంటలో జనపాత్ర గుంటలో మట్టేసి కేసు పెట్టారు. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఒకటే, ఈడ రెండు పార్టీలు లేవు. తెలుగుదేశం పార్టీ ఒకటే పార్టీ ఉంది. ఏడెవరు వేసిన అందరూ తెలుగుదేశం పార్టీకి వేశారు, రెండో తెలుగుదేశంకి వెళ్ళి ఒకటే తెలుగుదేశం ఉండేది. ఆ రోజు నాతోటే కష్టకాలంలో నేను బయటకు వస్తే 100 అంటే 200 మంది బయటకు వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. ఈరోజు నా పాటికి నేను ఉంటే పదే పదే ప్రజలు అడుగుతున్నారు, ఏమయ్యా ఆ రోజు మమ్మల్ని తుమ్మలపేట రోడ్లో బురదలో కూర్చోబెట్టావు, మున్సిపల్ ఆఫీస్ మీద కింద కూర్చోబెట్టావు, ఆర్టీఓ ఆఫీస్ కింద కూర్చోబెట్టావు, హౌసింగ్ కార్డు చేసుకుని కింద కూర్చోబెట్టావు, ఎంఆర్ ఆఫీస్ కింద కూర్చోబెట్టావు, ఏమా ఈరోజు వెళ్ళిపోయావు, నీకు ఇది న్యాయమేనా? మమ్మల్ని తిప్పుకున్నావు, మాకు మంచి చెడు చేయాలా పడలేదా, నీకు బాధ్యత లేదా, టీడీపీ పార్టీ కాదు నువ్వు, ఎక్కడ నువ్వు మెజార్టీ కావాలకి ఇచ్చారు, ఏం లేదమ్మా, ఇప్పుడే తెలుగుదేశం ఒకటే, నీకు అందరు న్యాయం చేస్తాను, నేను ప్రతి వారం వస్తాను, ఎవరికి ఇబ్బంది అన్నా తిరుగుతాను, చేస్తాను. ఇక్కడ రెండో పార్టీ ఏదో ఒకటే పార్టీ ఉంది, మీరు రకరకాల అపోహలు తెచ్చుకోవద్దు, తేవద్దు. ఇక్కడ సింగిల్ పార్టీ తెలుగుదేశం పార్టీ. నన్ను నమ్మి బయటకు వచ్చారు, కేసులు పెట్టించుకున్నారు. ఈ రోజు నా మీద 16 కేసులు ఉన్నాయి. 16 కేసులు నేనే తప్పు చేసి కాదు. తుమ్మలపేట రోడ్డు మట్టేస్తే ఒక కేసు, ఎంఆర్ ఆఫీసు పోయి ఏమయ్యా భూములకి ఏంటంటే ఒక కేసు, ఆర్టీఓ రైతులు ధాన్యాన్ని డబ్బు ఇవ్వాలంటే ఒక కేసు, హౌసింగ్ ఏంటంటే నాసిరకం కడతాడు ఒక కేసు.
ఏమయ్యారు, భద్రపాడులో గ్రావెల్ కొంటేస్తాడు ఒక కేసు, తుమ్మలపేట రోడ్ల మీద ఒక కేసు, మున్సిపల్ ఆఫీస్ కాడికి ఒక మైనారిటీ నాయకుడు ఇంటి ముందు ఏదో అందంగా చెట్లు వేసుకుంటే ఆ లైన్ అంతా వదిలిపెట్టి కక్షి సాధువుగా టీడీపీ అని తీసేస్తే ఎందుకు తీసారా మీరు? ఏ చట్టం తీసేవాడు ఎవరు? ఒక చివరి నుంచి ఇవ్వాలి, ఆ మూల నుంచి ఈ మూల నుంచి అడిగితే కేసు. కార్మికులు వాడు శుద్ధం చేస్తేనే కావాలి, వాళ్ళకి సరిగా జీతాలు లేదు కూర్చుని ఒక కేసు. చెప్పండి, 16 కేసులు నా ఏమైనా ఉన్నాయా? బిట్రగుంట స్టేషన్లో ఏ తప్పు చేయకుండా 3 రోజులు మగ్గారు, 4వ రోజు మీకు మెట్ల మీద కూర్చున్నా, అదొక కేసు. రైతులు పాదయాత్ర చేస్తే వాళ్ళతో నడిస్తే 6 కేసులు. నిన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమయ్యా చంద్రబాబు నాయుడిని నోటికి వచ్చేట్టు చెప్తున్నాడు, ఏంది ఆయన ఇచ్చాడు ఆయన ఇష్టం, ఆ చెప్పే మాటలు కావాలి. ఏమయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు ఆయన స్థాయి అనేది నీ నోటికి ఎడమాటాన్ని పోయి ఇంటికి పోతే అదొక కేసు. ఇదే రాజకీయమా? నేను తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఆదేశాలతో ఏ పనైనా చేస్తున్నాను, చేస్తాను. ఈ జిల్లాకి పెద్దలు ఉంటారు, ప్రతి కుటుంబానికి ఎట్లా పెద్ద ఉంటాడో జిల్లాకు కూడా ఉంటారు. ఈ జిల్లాకి ఎంపీ పొంగు నారాయణ గారు పెద్దలు ఉన్నారు. ఎదురు మా బాధలు చెప్పుకుంటాం, మేమందరం ఒకటే, ఏడేం భేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ ఒకటే తెలియపరుస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఏ ఇబ్బంది వచ్చినా ముందుంటాం, దాంట్లో సందేహం లేదు. మేము వాళ్ళు వైసీపీ రౌడీజానికి భయపడను, వైసీపీ వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళ రౌడీజం భయపడం. ఇది తెలుగుదేశం, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను పుట్టి నాకు 60 సంవత్సరాలు, నా ఓటు వచ్చినంత దేనికి వేయను. మాకు కనపడితే పసుపే మాది తెలుగుదేశం, మా బ్లడ్డే పసుపు. ఎరుపు కొడితే దగ్గరికి వస్తే మా ఇంటి మీద ఎప్పుడు పసుపు జెండా ఎగరాలి, రెండో జెండా ఎగర. మేము 100 రూపాయలు లేని రోజు జడ్పీటీసీగా పోటీ చేశాం. డబ్బులు ఎవరు భయపడాలా, ఇంట్లో బంగారు పెట్టించాం అందరికి డబ్బులు. ఉన్నాడు వాళ్ళ దగ్గర బంగారు తీసుకుంటూ పెట్టించి డబ్బులు పెంచాం 1,00,000 రూపాయలు. మేము 1,00,000 రూపాయలు పెంచితే వైసీపీ వాళ్ళు ఆ రోజు 10 లక్షలు పెంచారు. మా నాన్నగారు 6 ఓట్లతో గెలిచాడు. అది మా మంచితనం, డబ్బు కాదు. నాకు ఎవరు వివాదాలు వద్దు ఏమొద్దు, తెలుగుదేశం కార్యకర్త కావాలో నేను ప్రతిరోజు ప్రతి కార్యకర్తకి నాతో న్యాయం చేసే వరకు నిద్రపోను. నేను స్టేట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిని, ఎక్స్ కావలి ఇన్ఛార్జిని. నేను ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నవాడిని ఇంట్లోకి లాగా. ఈరోజు నేను ఇంట్లో ఉంటే 3 నెలలుగా నా ఆరోగ్యం చచ్చిపోయి బతికా. లోకేష్ బాబు ఫోన్ చేశాడు, బాబు గారు ఫోన్ చేశారు, అందరూ పరామర్శించారు. ఎంపీ వచ్చి పరామర్శించారు, సోమిరెడ్డి వచ్చారు, అందరూ పరామర్శించారు, సంతోషం. బీదా రవిచంద్ర వచ్చాడు. ఆ రోజు బీదా రవిచంద్ర తుమ్మలపేట రోడ్డు కావచ్చు, దగదర్తి రోడ్డు కావచ్చు, ముంగమూరు కాలువ కావచ్చు, డిఆర్ ఛానల్ కావచ్చు, రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు కావచ్చు, మొత్తం శాంక్షన్ చేసింది బీద రవిచంద్ర. వాస్తవాలు మాట్లాడాలి. ఏ కాలువలు బాగు చేసినా బీద రవిచంద్ర, ఏ ఇరిగేషన్ కాలువ మొత్తం చేయించింది. ఉండింది ఉన్నట్టు వాస్తవాలు మాట్లాడాలి. తెలుగుదేశం ఏమిటో తెలుగుదేశం ఒకటే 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 ఒకటే.
కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ తెలుసు, 1982లో మార్చి 29 నాడు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు కావలి నుంచి వెళ్ళి వారి సమక్షంలో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో చేరిన అతి కొద్ది మందిలో నేను ఒకడిని. వాళ్ళల్లో ఇప్పుడు నేను, కంచర్ల విజయభాస్కర్, ఆయన ఏదో రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు, మేమిద్దరమే. ఇంకా మిగిలిన వాళ్ళంతా కొంతమంది పరంపదించడం జరిగింది. నేను ఒక అమ్మా అబ్బకి పుట్టినోడిని కాబట్టే నాటి నుండి నేటి వరకు సిన్సియర్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కొనసాగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నా చేతనైనంత నా వంతు కృషి నేను చేస్తూ వచ్చా ఇప్పటిదాకా కూడా. ఆనాడు మొట్టమొదట పాతలపల్లి వెంగళరావు గారు వచ్చినప్పుడు వారి గెలుపులో భాగస్వామ్యం అయ్యాను. అదే రకంగా నారాయణ గారికి చేశాను. మళ్ళా తిరిగి వెంగళరావు గారు వచ్చినప్పుడు 89లో వారి విజయం కోసం కృషి చేశాను. దురదృష్టవశాత్తు వారు ఓడిపోయారు. 1994లో నా రాజకీయ గురువు గొట్టిపాటి కొండపనాయుడు గారు ప్రధాన అనుచరుడిగా ఉన్నప్పటికీ పార్టీ మా తెలుగుదేశం పార్టీ వారికి టికెట్ ఇవ్వనందున వారు ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆఖరి నిమిషం దాకా నేను వారి కోసం చాలా తీవ్ర ప్రయత్నం చేశాను. నా వంతు కృషి నేను చేసే టికెట్ తేవటానికి వారికి, కానీ అది మనకు సాధ్యపడలేదు ఆనాటి పరిస్థితుల్లో. అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, ఒక అమ్మ అబ్బకు పుట్టినోడు కాబట్టి నా రాజకీయ గురువు గొట్టిపాటి కొండపనాయుడు గారిని కూడా వదిలి నేను రామారావు గారి సూచనల మేరకు నేను ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి విజయానికి కృషి చేశాను. దురదృష్టవశాత్తు ఆ ఎన్నికల్లో వారు ఓటమి చెందడం జరిగింది. 1999లో తిరిగి మళ్ళా ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు వారి గెలుపులో ప్రధాన పాత్ర వహించాను. కావాలంటే ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు, మీరు కావాలంటే క్లారిఫికేషన్ వేణుగోపాల్ రెడ్డి గారి దగ్గర తీసుకోవచ్చు. ఆ తదుపరి వచ్చిన జానకిరామ్ గారి ఎన్నికల్లో అయితేనేమి, బీదా మస్తాన్ రావు గారి ఎన్నికల్లో అయితేనేమి, నేను చేసిన కృషిని మీరు కావాలంటే జానకిరామ్ గారు అంటే లేరు, బిఎంఆర్ గారు ఉన్నారు, వారి దగ్గర కూడా మీరు వివరణ తీసుకోవచ్చు. తిరిగి 2019లో విష్ణువర్ధన్ రెడ్డి విజయం కోసం చాలా కృషి చేశాను. దురదృష్టవశాత్తు మనకి జగన్ గాలిలో వారు ఓటమి చెందడం జరిగింది. ఆ తర్వాత అసలు కథ మొదలైంది. ఏంటంటే ఆనాడు వైసీపీ రాక్షసుల చేష్టలకి, వాళ్ళు పెట్టే కేసులకి, వాళ్ళు చేసే దాడులకి భయపడి తెలుగుదేశం పార్టీ కేడర్ చల్లా చెదరైపోయిన సందర్భంలో రెడ్డి మీద ఏది మీ అందరికి కూడా తెలుసు, పైలాన్ విధ్వంసం అప్పుడు మాకెక్కడా కూడా కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేదానికి కూడా అవకాశం లేకుండా ఉన్న పరిస్థితుల్లో కారోనేషన్ రీడింగ్ రూమ్లో షామియానాలు వేసి పెట్టుకున్నాం ప్రెస్ మీట్ ఆ రోజు. మీ అందరికి కూడా తెలుసు, మీరు అందరూ చాలా మంది వచ్చి ఉంటారు. ఆ తర్వాత కరోనా వచ్చింది 2020 ఏప్రిల్ అనుకుంటా. ఏప్రిల్లో మనకు కరోనా వచ్చింది. ఆ కరోనా వచ్చినప్పుడు ఇంట్లో నా శ్రీమతి క్యాన్సర్ పేషెంట్ ఆ ఉన్నప్పటికీ బీదా రవిచంద్ర గారి సూచనల మేరకి ఎన్టీఆర్ ఫౌండేషన్ పేరుతో నేను తెలుగుదేశం పార్టీకి వీరాభిమానులైన వాళ్ళు కొంతమంది బయటకు రావడానికి భయపడుతుంటే వాళ్ళకి ధైర్యం కల్పించి వారిని బయటకు తీసుకొచ్చి ఆనాడు నాతో కలిసి పనిచేసిన సుమారు ఒక 79 మంది ఉండరు. వాళ్ళలో ఈ మాలే విజయ్ కుమార్ రెడ్డి కూడా. ఆ రకంగా సుమారు కావలిపట్నంలో 18,000 కుటుంబాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలకి బీదా రవిచంద్ర గారు సహాయ సహకారాలు అందించారు. వారి సహాయ సహకారాలతో అయితేనేమి, కొంతమంది దాతలు, అదే రకంగా కొంత మా సొంత నిధులతో ఆనాడు 18,000 కుటుంబాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలకి నిత్య అదే కూరగాయలు, 6 కోడిగుడ్లు, కుటుంబానికి 6 కోడిగుడ్లు చొప్పున పంపిణీ చేయడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయం. మీ అందరూ కూడా మంచి కవరేజ్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేశారు. సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జిగా వచ్చేదాకా పార్టీ క్యాడర్కి అన్ని రకాల అండదండలుగా నేను నిలబడ్డాను. మీ అందరికీ కూడా తెలిసిందే ఇది. నేను ఒక అమ్మాబాకు పుట్టినోడి కాబట్టే, ఆ పార్టీ అంటే అభిమానం ఉంది కాబట్టే నేను ఆనాడు చేశాను. ఆనాడు నేను చేయటం జరిగింది. పార్టీ క్యాడర్నంతా ఒక కట్టు మీద తీసుకొచ్చి వాళ్ళకి ధైర్యం చెప్తూ, వాళ్ళ అవసరాలు ఏదన్నా ఉంటే వాళ్ళ అవసరాల్లో నేను ఆదుకుంటూ, వారి కుటుంబంలో సభ్యుల్లాగా నేను వ్యవహరిస్తూ, ఆ రకంగా నేను పార్టీ, రాష్ట్ర పార్టీ ఇచ్చిన కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేశాను. ఇది రాష్ట్ర పార్టీ వారికి కూడా తెలుసు. అదేవిధంగా సుబ్బానాయుడు గారు వచ్చేటప్పటికి ఒక 200 మంది బయటకు వచ్చేవాడు అంతే. సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఆ సంఖ్య వేలల్లో వెళ్ళిపోయింది. నాటి నుంచి నేటి వరకు నేను తెలుగుదేశం పార్టీకి నిబద్ధత కలిగిన ఒక సైనికుల్లాగా పనిచేస్తూ వచ్చా. ఈ రోజుకి సుబ్బానాయుడు గారిని కావాలంటే మీరు తర్వాత వివరణ అడిగి తెలుసుకోండి. సుబ్బానాయుడు గారు 1 రూపాయి ఖర్చు పెడితే అందులో నేను 10 పైసలు నేను నా వాటా కూడా ఉండేది. సభ్యత్వాలకైతేనేమి, లోకేష్ బాబు గారి యువగళం అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి ఏది ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం అయితేనేమి, పార్టీ స్టేట్ పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాలు కానీ, అదే రకంగా మహానాడులకు కానీ అన్నిటికీ నా వంతు నేను చేస్తూనే వచ్చాను. అది సుబ్బానాయుడు గారి దగ్గర మీరు కావాలంటే వివరణ అడిగి తెలుసుకోవచ్చు. అదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం హిమాయత్ నగర్ కావచ్చు, అదే రకంగా గండిపేట కావచ్చు, హైదర్గూడ కావచ్చు, హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కావచ్చు, ఇప్పుడు మంగళగిరి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కావచ్చు, ఎన్టీఆర్ భవన్ కావచ్చు, ఇవన్నీ కూడా మాకు హిందువులకి సోమవారం శివాలయము, అదే రకంగా శనివారం వెంకటేశ్వర స్వామి, ముస్లిమ్స్కి శుక్రవారం మసీదు, అదే రకంగా క్రిస్టియన్స్కి ఆదివారం చర్చ్ అట్లా ఎలాగో నాకు అది దేవాలయంతో సమానం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దైవ సమానులు. చంద్రబాబు గారు దైవ సమానులు, నాకన్నా పెద్దవారు. వారిని మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈ 100 రోజుల పాలనలో అద్భుతాలు చేశారు వారు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. అదే రకంగా మన ఈ సుబ్బానాయుడు గారు చెప్పినట్టు పెన్షన్స్ అయితేనేమి, అదే రకంగా రేపు దీపం పథకం దీపావళికి వదలబోతున్నారు. అదే రకంగా చెప్పంగానే ఇమీడియట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇవన్నీ చేసిన మహానుభావుడు ఆయన ఇంకా ఎన్నో చేయగలడు. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో నిజంగా మోదీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనం చేయాలని చెప్పి ఎంతో కృషి పడుతున్నారు, కృషి చేస్తున్నారు. అద్భుతమైన విజయాన్ని మనకు అందించారు తెలుగుదేశం పార్టీకి. ఈ నలుగురి కృషి ఫలితమేది. అందువల్ల వారికి కూడా మేము ఇంకా సహాయ సహకారాలు అందించి మాకు చేతనైంది ఈ పార్టీ శ్రేయస్కి అహర్నిశలు కృషి చేస్తాము. అటువంటిది మాకేదన్నా మా పనులు ఏదన్నా ఉంటే పోయి మేము అక్కడ పోయి మాట్లాడుకుని వచ్చిన దానివల్ల మమ్మల్ని నరికేస్తాం, పొడి చేస్తాం అంటాం సమంజసం కాదు. మేమేనాడు పార్టీకి మేము ద్రోహం చేసేవాళ్ళం కాదు. కావాలంటే నేను నా మీద ఆరోపణలు చేసిన ఎవరైనా సరే కావాలంటే నేను కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తా, ఈ రోజుకి నేను పార్టీకి ద్రోహం చేయలేదు అని. ద్రోహం చేసేవాడిని అయితే నేను ఎవరి దగ్గర పోయి చేయి చాపేవాడిని కాదు, లేకపోతే ఏ పదవులకు ఏ ఒత్తిళ్లకు లొంగేవాడిని కాదు, ఏ బెదిరింపులకి నేను లొంగేవాడిని కాదు. గతంలో నన్ను వైసీపీ నాయకులు ఎంతోమంది బెదిరించారు ఫోన్లు చేసి, అయినా నేను లొంగలేదు, నేను బెండ్ కాలేదు. నా ధ్యేయం అంతా ఒకటే, తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలి. ఇక్కడ రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవాలి అని చెప్పే ఉద్దేశంతో నేను ఇప్పటికే పార్టీ శ్రేయస్సు కోసమే కట్టుబడి ఉంటాను. దీనిలో నేను ఈ విషయంలో ఎవరిని నిందించను, ఎవరి రాజకీయాలు వాళ్ళ దాని గురించి నేనేం ఎక్కువ మాట్లాడను, వివాదాలకు నేను పోదలుచుకోలేదు. నా ఇదేదో నేను చెప్పుకుంటున్నాను అంతవరకేను. ఇదే రకంగా నేను ఇంకా పార్టీకి నా శాయశక్తుల పార్టీ విజయాన్ని కృషి చేస్తాను. నా ఆఖరి శ్వాస దాకా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతాను. నేను చనిపోయినా కానీ నా ఒంటి మీద తెలుగుదేశం పార్టీ జెండాతోనే నా శరీరం దహనం చేయడం జరుగుద్దని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ.